అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత దాదాపు 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. మరి ఇక తాజాగా మనకు రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే ప్రభుత్వం వేయబోతోంది. మరి రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మనకు 7000 రూపాయలు రావాలంటే మనం కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి రైతులు చేయాల్సినటువంటి పనులు ఏంటి? మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులను ఎప్పుడు ఇస్తున్నారు? మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు చేయాల్సినటువంటి పని ఏంటనే వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఇప్పటికే మనకు తొలి విడతలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా చాలామంది లబ్ధి పొందలేకపోయారు. ఎందుకంటే కొన్ని కొన్ని చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేకపోయారనమాట. మరి అటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడు ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు పైసలు రావాలి అంటే, డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా రైతులు అయితే కొన్ని పనులు అయితే చేయాలి. మరి రైతులు చేయాల్సినటువంటి పనులు ఏంటి? ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మీకోసం తెలుస్తూ ఉంటాయి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడట్లేదు చాలామంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక అంతేకాకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరపున అనేక పథకాలు అయితే అందిస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. మరి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తొలి విడతలో 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అయితే అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు మరొకసారి రెండో విడత కింద మనకు డబ్బులు ఈ వారంలోనే డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఈ వారంలోనే మనకి రెండో విడత డబ్బులు జమ కాబోతున్నాయి కాబట్టి దాదాపు ఎవరైతే రైతులు ఉంటారో 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అనేది చేసుకోవాలి. ముందుగా ఈ పథకానికి మీరు అప్లై చేసుకున్నారా లేదా చెక్ చేసుకుని, అప్లై చేసుకుని ఉంటే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకుని, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఏం చేయాలి ఏంటి అనే అప్డేట్స్ అన్ని కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా ముఖ్యంగా ఇప్పటికే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నటువంటి రైతులంతా కూడా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పి ఈ నెల ఈ వారంలోనే మనకు డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఒకవేళ ఈ వారంలో మిస్ అయితే కనుక ఈ నెల చివరి వారంలో మనకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. కాబట్టి రెడీగా ఉండి మీరు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకి యొక్క పథకం ద్వారా ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుంది. రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని మీరు యొక్క పైసలు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతుంది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ లేకపోతే మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. దీంతోపాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉంటేనే మనకి యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. ఎన్పిసిఐ లింక్ అంటారు దీన్ని. ఇది ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ లేకపోతే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయా రావనే విషయం అయితే తెలుస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు ఉన్నాయంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే ఏపీ ప్రభుత్వం పదే పదే ఈ పంట నమోదు చేసుకోమని చెప్పి చెబుతూ ఉంది. అంటే ఈ క్రాఫ్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ఈ క్రాఫ్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. లిస్టులో వెంటనే కూడా పేర్లు చెక్ చేసుకోండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు వేరువేరుగా అప్లై చేసుకోండి. లేదు ఆల్రెడీ మేము అప్లై చేసుకున్నాం, మాకు తొలి విడత డబ్బులు కూడా వచ్చింది అని అనుకుంటే మీకు రెండో విడత రావాలంటే జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఏం చేయాలంటే annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లోనే, అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు, స్మార్ట్ ఫోన్ లేనటువంటి వారు ఎవరు కూడా లేరు, అందరికీ నెట్ ఉంది. మరి మీరు ఏం చేస్తారంటే మీకు ఫోన్లో గూగుల్ ఉంటుంది కదా, గూగుల్లోకి వెళ్ళి లేకపోతే మీకు తెలిసిన పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర అయినా కానీ మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ లింక్ పైన లింకు క్లిక్ చేసి సెర్చ్ చేస్తే మీకు ఒక లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ now your status అని చెప్పి వస్తుంది.
ఆ now your status పైన క్లిక్ చేసి మీకు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు అక్కడ మీ వివరాలు వస్తాయి. మీ జిల్లా పేరు, మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, ఇవన్నీ మీ పేరు, మీకు ఎంత భూమి ఉంది, మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. అట్లా మీరు నిర్ధారించుకోండి, అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించుకోండి. నిజంగానే అర్హులైతే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. మరి ఈ విధంగా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది, చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ పథకం జాబితాలో కూడా మీరు చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా అక్కడ మీకు ఏదైతే రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు మళ్ళీ కూడా అక్కడ లిస్ట్లో పేరు అనేది చూపిస్తుంది. పిఎం కిసాన్ లిస్ట్లో కూడా, ఆ లిస్ట్లో కూడా మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వచ్చినట్లేనమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఇట్లా మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండి ఈ విధంగా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఈ విధంగా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అవకాశాన్ని అయితే ఇస్తుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులంతా కూడా ఒకసారి ఇట్లా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ప్రధానమైంది. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులే రావన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 7,000 రూపాయలు, రెండో విడత 7,000 రూపాయలు వస్తాయి. మూడో విడత 6,000 రూపాయలు కూడా వస్తాయి. ఆల్రెడీ మీకు కనుక డబ్బులు పడుంటే కనుక తొలి విడత డబ్బులు, మరి రెండో విడత డబ్బులు వస్తాయా రాదో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఇట్లా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్స్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతన్నా కూడా ఒకసారి ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి, చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేరుంది అనుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రెండో విడతను ఈ దీపావళి తర్వాత రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి రెండో విడత డబ్బులు ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా ఇక్కడ 7,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోంది. మరి సిద్ధంగా ఉండి మీ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే వేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో ఉన్నటువంటి పేర్ల ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు వస్తాయన్నమాట లిస్టులో ఉన్నటువంటి వారికి. ఎవరైనా.